ఫెడ్ వడ్డీ కోత పసిడికి బూస్ట్. ఈక్విటీలపై రాబడి తగ్గే అవకాశం. మార్కెట్ నిపుణుల విశ్లేషణ. ప్రపంచ ఫైనాన్షియల్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపగల యుఎస్ కేంద్ర బ్యాంక్ ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్ల తగ్గింపు బాటపట్టింది. నాలుగేళ్ల తదుపరి బుధవారం 0.5% కోత పెట్టింది. దీంతో ఫెడ్ ఫండ్స్ రేట్లు 4.75 to 5%కి దిగివచ్చాయి. అయితే చౌకగా లభించనున్న ఫైనాన్సింగ్ భారత్ వంటి వర్ధమాన దేశాలకు పెద్దగా కలిసి రాకపోవచ్చని మార్కెట్ విశ్లేషకులు పేర్కొంటున్నారు. విదేశీ నిధులు బంగారం ధరలకు దన్నునిచ్చే వీలున్నట్లు అంచనా వేస్తున్నారు. సుమారు 14 నెలల పాటు 2 దశాబ్దాలుగా గరిష్టంగా కొనసాగుతున్న ఫెడ్ ఫండ్స్ రేట్లు దిగి వస్తున్నాయి. తాజాగా రేట్ల తగ్గింపు టర్న్ తీసుకున్న ఫెడ్ ఈ ఏడాది చివరి డిసెంబర్ కల్లా మరో 0.5% కోత పెట్టనున్నట్లు అంచనా. అయితే ఫెడ్ రేట్ల తగ్గింపుతో ఈక్విటీపై రాబడి క్షీణించనున్నట్లు పిహెచ్డిసిసిఐ ప్రెసిడెంట్ సంజీవ్ అగర్వాల్ అంచనా వేశారు. మరోవైపు బంగారం ధరలు బలపడే వీలున్నట్లు పేర్కొన్నారు. కామా జ్యువెలరీ ఎండీ కులీన్ షా సైతం ఇదే అభిప్రాయాన్ని వెల్లడించారు. సమీప కాలంలో పసిడి ధరలు సరికొత్త గరిష్టాలకు చేరవచ్చని తెలియజేశారు. యుఎస్ రేట్ల కోత బంగారంలో పెట్టుబడులకు దారి చూపుతుందని అభిప్రాయపడ్డారు. ఫెడ్ వడ్డీ తగ్గింపుతో భారత్కు మరిన్ని దేశాలకు విదేశీ పెట్టుబడులు తరలిరానున్నట్లు బిజ్ టు క్రెడిట్ సహ వ్యవస్థాపకుడు, సీఈఓ రోహిత్ అరోరా పేర్కొన్నారు. అటు స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు, ఇటు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల మార్గంలోనూ విదేశీ నిధులు పెరగనున్నట్లు అంచనా వేశారు. ఇది దేశీ కరెన్సీ రూపాయికి బలాన్నిస్తుందని తెలియజేశారు. వెరసి ఆర్బీఐ సైతం వడ్డీ రేట్లను తగ్గించేందుకు వీలు చిక్కుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. మార్కెట్ వర్గాలు ఇప్పటికే చాలా మటుకు ఫెడ్ వడ్డీ రేట్ల కోతను పరిగణనలోకి తీసుకున్నందున దీని ప్రభావం భారత్పై పెద్దగా లేదు. దేశీయంగా స్టాక్ మార్కెట్లు ఇప్పటికే ఇన్వెస్టర్లను ఆకర్షిస్తున్నాయి. అయితే మొత్తం మీద వడ్డీ తగ్గింపనేది వర్ధమాన మార్కెట్లకు మాత్రం సానుకూలమే అంటూ ప్రధాన ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ తెలియజేశారు.
ఎగుమతి దిగుమతిదారులు ఎదుర్కొంటున్న నౌకా రవాణా సంబంధిత సమస్యల పరిష్కారానికి కేంద్రం ముందుకు వచ్చింది. ఇందులో భాగంగా పోర్టులో కొన్ని రకాల ఛార్జీలు తగ్గించి, అలాగే కేంద్ర ప్రభుత్వ సంస్థ షిప్పింగ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా 5 సెకండ్ హ్యాండ్ కంటైనర్ వెసెల్స్ కొనుగోలుకు నిర్ణయించింది. వాణిజ్య, పరిశ్రమ, షిప్పింగ్, పోర్టులు, ఫైనాన్స్, పౌర విమానయాన, రైల్వే తదితర శాఖల సీనియర్ అధికారులు, ఎగుమతిదారుల సమాఖ్య ఎఫ్ఐఈఓ, కస్టమ్స్ అధికారులు, ట్రాన్స్పోర్ట్ ఆపరేటర్లు, షిప్పింగ్ కంపెనీల ప్రతినిధులతో సమావేశం తర్వాత కేంద్రం ఈ చర్యలు ప్రకటించింది. సమావేశం అనంతరం వాణిజ్య మంత్రి పీయూష్ గోయల్ మీడియాకు వివరించారు. తర్వాత తీసుకున్న చర్యలు రవాణా వ్యయాన్ని తగ్గిస్తాయని చెప్పారు. అలాగే ఖాళీ కంటైనర్ల లభ్యత పెరుగుతుంది. సరుకులు వేగంగా ఎగుమతి చేసేందుకు వీలవుతుంది. పోర్టులో రద్దీ గణనీయంగా తగ్గుతుంది అన్నారు. కార్గో రవాణా సామర్థ్యం పెంచేందుకు వీలుగా ఎఫ్సిఐ అదనంగా 5 సెకండ్ హ్యాండ్ కంటైనర్ నౌకలను కొనుగోలు చేస్తుంది. రైల్వే బోర్డు, కంటైనర్ కార్పొరేషన్ ఖాళీగా ఉన్న కంటైనర్లను యార్డులో 90 రోజుల పాటు ఛార్జీలు లేకుండా అందుబాటులో ఉంచుతాయి. 90 రోజుల తర్వాత 3000కు వసూలు చేస్తున్న ఛార్జీని 1500కు తగ్గించారు. కంటైనర్ సామర్థ్యాన్ని 9000 టీఈయూల మేరకు పెంచనున్నట్లు ఎఫ్సిఐ ప్రకటించింది. 40 అడుగుల కంటైనర్కు రేట్లను 9000 నుంచి 2000 తగ్గించారు. 20 అడుగుల కంటైనర్ ఛార్జీలు 6000 నుండి 1000కు దిగొచ్చాయి.